Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి beerakaya thokku pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బీరకాయలను నీట్గా వాష్ చేసుకోవాలి. బీరకాయ పైనున్న తొక్కునంతా ఇలా పీలర్తో కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూశారు కదా, ఒక ప్లేట్ నిండా బీరకాయ తొక్కు అయింది. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలను వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పీల్ చేసుకున్న బీరకాయ తొక్కల్ని వేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలాగా తుంచి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఐదు వెల్లుల్లిని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి వీటిని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో వీటిని కలుపుకుంటూ ఉండాలి. బీరకాయలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్రను వేసుకోవాలి. తర్వాత మనం మగ్గించి పెట్టుకున్న బీరకాయ తొక్కు, పచ్చిమిర్చి, వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా రాళ్ళ ఉప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి వీటిని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బీరకాయ తొక్కు పచ్చడికి ఒక చిన్న తాలింపు పెట్టుకోవాలి. ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నూనెను వేడి చేసుకోవాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసుల్ని వేసుకోవాలి. తర్వాత అందులోకి ఇందులోకి రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఇప్పుడు ఇందులోకి ఇంగువను వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్న బీరకాయ తొక్కల పచ్చడిని వేసుకొని ఒక నిమిషం పాటు తాలింపులో వేయించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya thokkala pachadi రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. చాలామంది బీరకాయ తొక్కును పాడేస్తూ ఉంటారు. బీరకాయ తొక్కలతో ఇలాగా చట్నీ ట్రై చేయండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. చూసారు కదా బీరకాయ తొక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.